హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back మన ఛానల్. ఈరోజు పరోటా తయారీ విధానం చూపిస్తానండి. కూర ఏం చేయవసరం లేదు, ఇది ఒక్కటి తింటే చాలు. ఇక్కడ నేను ఒకటిన్నర కప్పు గోధుమ పిండి తీసుకొని బౌల్లో వేసుకుంటున్నాను. ఇదే ప్లేస్లో మీరు ఒక హాఫ్ కప్పు మైదా పిండి అయినా తీసుకోండి. మంచి కలర్ వచ్చేదానికి ఒక చిటికెడు పసుపు వేసాను. రుచికి సరిపడా సాల్ట్ వేసి బటర్ వేసుకొని పిండి అంతా కలిసేటట్టు కలుపుకోవాలి. బటర్ లేకుంటే ఆయిల్ అయినా వేసుకోండి. ఇదంతా పిండికి కలిసేటట్టు కలుపుకొని కొంచెం కొంచెం నీళ్ళు పోసుకుంటా కలుపుకోవాలి. ఈ రెసిపీ లంచ్ బాక్స్లోకైనా పెట్టుకోవచ్చు, డిన్నర్గా అయినా స్నాక్స్ లాగైనా దేనికైనా పనికి వస్తుంది. ఒక్కసారి ట్రై చేయండి. పిండి అంతా ఈ టచ్ వచ్చేటట్టు కలిపి పక్కన పెట్టుకొని మా ఇంట్లో వాళ్ళు అడిగినప్పుడల్లా నేను చేసి పెడుతుంటాను. కొంచెం ఆయిల్ తీసుకొని ఇట్లా స్ప్రెడ్ చేసేసుకొని మూత పెట్టి పక్కన పెట్టుకోవాలి ఒక పది నిమిషాలు. ఈలోపు స్టఫింగ్కి రెడీ చేసుకుందాం. మెత్తగా నానుద్ది పిండి, చాలా బాగా వస్తాయి. అప్పుడు స్టఫింగ్ కావాల్సినవండి ఒక క్యారెట్, తోటకూర, ఒక ఉల్లిపాయ, ఒక ఆలుగడ్డ. ఇవన్నీ శుభ్రంగా కడిగేసుకొని ఆలుగడ్డ తొక్కని తీసేసుకొని సన్నగా తురుముకుందాము. తురుముకున్నామంటే తొందరగా ఒక్క నిమిషంలో అయిపోద్దండి ఇది. సన్నగా తురిమేసుకోవాలి. ఒక గిన్నెలో ఒక నీళ్ళు తీసుకొని కొన్ని దాంట్లో కళ్ళుప్పు వేసేసి ఇది తురిమిందంతా దాంట్లో వేసుకోవాలి ఆలుగడ్డది. ఈ క్యారెట్ తురుముకోవాలి. సన్నగా తోటకూర ఉల్లిపాయ కూడా తరిగి పెట్టుకుందాం. అన్నీ తరిగి పక్కన పెట్టేసుకొని ఇది ఉప్పు నీళ్ళు వేసి పక్కన పెట్టేసుకుందాం. స్టవ్ మీద బాండ పెట్టి ఒక్క స్పూన్ ఆయిల్ వేసుకుందాం. ఆయిల్ కొంచెం వేడెక్కనిచ్చి ఒక పావు టీ స్పూన్ జీలకర్ర, పావు టీ స్పూన్ ఆవాలు వేసి చిట్టపట వేగనివ్వాలి. వేగిన తర్వాత ఇది పిండి ఆలుగడ్డ తురుము వేసేసుకోవాలి. ఈ ఆలుగడ్డ తురుము వేగిందంటే ఇంక అన్నీ తొందరగానే వేగిపోతాయి. ఇదంతా కూడా రెండు నిమిషాలు కూడా పట్టదండి. మన ఉదయం పూట పిల్లలకి బాక్సుల్లో కూడా పెట్టేసేయచ్చు. వాళ్ళు ఆకుకూరని తెలియకుండా తినేస్తారు. హెల్త్కి చాలా మంచిది. సాయంత్రం దగ్గర కూడా మెత్తగా ఉంటాయి ఇవి. ఒక నిమిషం వేగిన తర్వాత తరిగి పెట్టిన తోటకూర వేసి దానిపైన కొంచెం సాల్ట్ వేసుకొని వేయించుకోవాలి. సాల్ట్ వేసామంటే తొందరగా మగ్గిపోద్ది. మీరు ఈ ఆకుకూర ప్లేసులో మెంతికూర అయినా వేసుకోండి, పాలకూర, తోటకూర ఏ ఆకుకూర అయినా వేసుకోండి. తెలియకుండానే పిల్లలు తినేస్తారు.
ఇది మనం సాల్ట్ వేసినామంటే మెత్తగా ఉడికిపోద్ది. తురిమి పెట్టుకున్న క్యారెట్, ఉల్లిపాయ వేసి ఒక్క నిమిషం వేయించుకోవాలి. ఒక అర స్పూన్ కారం, చాట్ మసాలా ఒక అర స్పూను వేసి బాగా కలిసేటట్టు కలుపుకొని, ఇంకెక్కువ ఏమి వేగ అవసరం లేదు. కొత్తిమీర వేసి కలిపేసుకొని బౌల్లోకి తీసుకోవటమేను. రెడీ చేసుకున్న స్టఫింగ్ పక్కన పెట్టేసుకొని మనం పిండి కలిపి పక్కన పెట్టాము. బాగా మెత్తగా నానింది. ఈ పిండి ఒక ఉండ తీసుకొని ఒక చపాతీ చేసుకుందాం. పిండి వేసి పొడి పిండి వేసి చేసుకోవాలి. ఒక రెండు చేసి పెట్టుకుందాం. ఇట్లా ఉదయం పూట హడావుడిగా అన్నం కూర వండి పెట్టినా కానీ పిల్లలు తినట్టు చపాతీ చేసి పెట్టండి అప్పుడప్పుడు. ఆలుతో స్నాక్స్ లాగా బాగా తింటారు. ఇంక స్టఫింగ్ అంతా స్ప్రెడ్ చేసేసుకొని పైన ఇంకొక చపాతీ వేసి ఒక బాక్స్ మూత లాంటిది తీసుకొని ఇటు కట్ చేసుకొని ఆ పక్కన చుట్టూ తీసేసుకొని స్టవ్ మీద బాండ పెట్టి మీరు కావాల్సి ఉంటే కొంచెం చపాతీలాగైనా కాల్చుకోండి. నేను కొంచెం ఎక్కువ వేసాను ఆయిల్. ఒకవైపు వేయించుకున్న తర్వాత రెండో వైపు కూడా తిప్పేసి ఈ కలర్ వచ్చేటట్టు వేయించుకోవాలి. అన్నీ ఒక నాలుగైదు చేసుకొని ఇంకా అన్నీ అట్నే కాల్చుకోవటమేనండి. ఎక్కువ టైం మెత్తగా ఉంటాయి ఇవి. వారంలో రెండుసార్లు బాక్సులు ఇవే పెట్టేదాన్ని నేను మా పిల్లలకి. అన్నం పెట్టినా మిగిలించుకొని వచ్చేవాళ్ళు, ఇవి పెడితే ఇష్టంగా తినేవాళ్ళు. ఏ ఆకుకూరలు ఉంటే అవి లోనటి పెట్టేసి చేసి పెట్టండి, చాలా ఇష్టంగా తింటారు. హెల్త్కి చాలా మంచిది. చూడండి ఎంత మెత్తగా ఉన్నాయో. వీడియో నచ్చితే ఒక్క లైక్ చేయండి.